రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ 26 తర్వాత ఉద్యోగుల సమస్యలు, టీఎన్జీఓస్ డిమాండ్లు పరిష్కరిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు హామీ ఇచ్చారు. తెలంగాణ ఎన్జీఓ సంఘం అధ్యక్షుడు మారం జగదీశ్వర్, జనరల్ సెక్రటరీ హుస్సేని ముజాబ్ నేతృత్వంలోని గురువారం నాడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో సమావేశమై ఉద్యోగుల సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం గత 22 నెలలుగా ఎదురు చూస్తూ అనేకసార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గ ఉపసంఘంతో అధికారులు కమిటీతో చర్చలు జరిపామన్నారు. పెండింగ్ బిల్లులు నెలకు 700 కోట్లు ఉద్యోగులకు చెల్లిస్తామని సీఎం ఆదేశాలు ఉన్నాయన్నారు. కానీ బకాయిలు ఇప్పటివరకు చెల్లించకుండా తాత్సారం చేస్తున్నారని వారు డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్లారు. అలాగే ఈహెచ్ఎస్ ఉద్యోగులకు ఆరోగ్య కార్డులను మంజూరు చేస్తామని చెప్పి గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన కమిటీతోనే పథకాన్ని ప్రారంభిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. అలాగే బకాయి పడ్డ 5 డిఏలు అడిగితే కేవలం ఒక్క డిఏ మాత్రమే ఇచ్చిందని, మిగతావి కూడా వీలైనంత త్వరగా చెల్లించాలన్నారు. ఇప్పటికైనా పెండింగ్ బిల్లులను యుద్ధ ప్రతిపాదికన క్లియర్ చేయాలని, పెండింగ్లో ఉన్న 5 కరువు భత్యాలను తక్షణమే విడుదల చేసి ఆరోగ్య రక్షణ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని డిప్యూటీ సీఎంకు మానం జగదీశ్వర్, ఎస్ఎం హుస్సేని ముజీబ్ తెలిపారు.